అప్పుడు మీ నాన్న అరెస్ట్ చేశారని ఇప్పుడు మా వాళ్ళను అరెస్ట్ చేస్తారా? రెడ్ బుక్ రాజ్యాంగంతో నువ్వు ఏం చేయగలవు లోకేష్? నీ వయసు ఎంత, నువ్వు చేసే పనులెంత? నువ్వు పిల్ల లోకేష్వి. నువ్వు అరెస్టులు చేసుకుంటావా, ఏం చేసుకుంటావో చేసుకో. మళ్ళీ నువ్వు అరెస్ట్ చేస్తే మేము మళ్ళీ బయట రాలేమా? జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, ఆయన బయట రాలేదా? మళ్ళీ అధికార పగ్గాలు చేపట్టలేదా? నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావో అది నువ్వు చెయ్యి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేమేం చెయ్యాలనుకుంటున్నామో అది ఖచ్చితంగా నీకు చేసి చూపిస్తాం, మేమేంటో నీకు చేసి చూపిస్తాం అంటూ అంబంటి రాంబాబు సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇంతకీ అంబంటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి మనం ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ క్లుప్తంగా చర్చించుకుందాం.
అందువల్ల ఇవాళ కనపడ్డోళ్ళల్లా జైల్లో జైల్లో పెడతాను, జోగి రమేష్ జైల్లో పెడతాను, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో పెడతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని అందరిలో జైల్లో పెడతాను. పెట్టుకో, ఏమైంది జైల్లో పెడితే? చచ్చిపోతానండి జైల్లో. జైల్లో పెడితే రావా బయటికి? మీరు ఆంధ్ర రాలేదా? జగన్మోహన్ రెడ్డి రాలేదా? ఏంటి ఇవన్నీ మాకేం కొత్త కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నువ్వు జైల్లో పెడితేనో, నువ్వు కేసులు పెడితేనో, నువ్వు సవాళ్ళు చేస్తేనో, నువ్వు రెడ్ బుక్లు తీస్తేనో ఎవడు భయపడడు, భయపడటానికి సిద్ధంగా లేము. దీని ప్రతిఫలం అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండు. పిల్ల లోకేష్, నీవు పిల్లోడివి, నీకు తెలియదు. అందువల్ల ఇవాళ కనపడ్డోళ్ళల్లా జైల్లో జైల్లో పెడతాను, జోగి రమేష్ జైల్లో పెడతాను.
చూశారుగా, కనబడినోళ్ళల్లా నేను జైల్లో పెడతాను అని అంటే మేం భయపడతాం అనుకున్నావా? నువ్వు పిల్ల లోకేష్వి, ఏం చెయ్యాలనుకుంటున్నావో నువ్వు చేసుకో. మీ నాయన జైలుకు పోయినాడు, బయట రాలా? జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయినాడు, బయట రాలా? నువ్వు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేస్తాను, వైసీపీ నాయకులను అరెస్ట్ చేస్తాను, ఇంతమంది ఇంకా క్యూలో ఉన్నారు, వాళ్ళందరిని కూడా లోపల పెడతాను అంటే భయపడడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. నువ్వేం చేయాలనుకుంటున్నావో అది నువ్వు చెయ్యి. నీ రెడ్ బుక్కి ఇక్కడ ఎవరో భయపడరు. మేము అధికారంలోకి వస్తే నిన్నేం చేయాలో అది చేస్తాం, అది మాకు బాగా తెలుసు. కాబట్టి ఈ పిల్ల బెదిరింపులు బెదిరించకు అంటూ అంబంటి రాంబాబు సీరియస్గా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్న, రెడ్ బుక్ను అమలు చేస్తున్న నారా లోకేష్ బాబుకి సీరియస్ వార్నింగ్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ మధ్య చాలామంది టీడీపీ నాయకులందరూ కూడా బెదిరించే పనిలో పడ్డారు. అరెస్టులు చేస్తారంట, వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వీళ్ళని అరెస్ట్ చేస్తారు, ఇంతమంది క్యూ లైన్లో ఉన్నారు. అరెస్టులు చేస్తే బయట రారా? అధికారం శాశ్వతమా? ఈరోజు నువ్వు అరెస్ట్ చేస్తావు, ఈరోజు నువ్వు కక్ష తీర్చుకుంటావు, రేపు నువ్వు బతికుండాలి కదా.
ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత నువ్వు సస్తూ బతకాలి కదా, ప్రతిరోజు కూడా సస్తూ నువ్వు బతుకుతూనే ఉంటావా? ఈరోజు నువ్వు వాళ్ళని అరెస్ట్ చెయ్యాలి అని చూస్తే రేపు వాళ్ళు అధికారంలోకి వచ్చి నిన్నేం చేస్తారు అనే భయంతోనే నువ్వు సస్తూ బతకాలి కదా. ఈ చిన్న విషయం, ఈ చిన్న లాజిక్ మర్చిపోతే ఎలా మీరు టీడీపీ నాయకులారా? ప్రజా సంక్షేమం గురించి మీరు ఆలోచించకుండా ఎంతసేపు అవతల పార్టీని లేకుండా చేస్తాము అంటే అక్కడ ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి. ఇలా మీ బెదిరింపులకంతా జగన్మోహన్ రెడ్డి భయపడేవాడా? సోనియా గాంధీకే జగన్మోహన్ రెడ్డి భయపడలేదు, మీకు భయపడతాడా జగన్మోహన్ రెడ్డి? అక్కడ కూర్చున్నది జగన్మోహన్ రెడ్డి. ఆ పేరు వింటేనే సగం గుండాగి చచ్చిపోతారు. అలాంటిది రెడ్ బుక్ను చూపించి మేము అరెస్టులు చేస్తాము అంటే మేం భయపడతామా అంటూ అంబంటి రాంబాబు గారు సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకంటే అంబంటి రాంబాబు గారు మాట్లాడిన మాటల వెనకాల ధైర్యం జగన్మోహన్ రెడ్డి. జగన్ అనే పేరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు కొండంత బలం. ఆ పేరే వాళ్ళ వెనకాల ఉన్న బలం. ఈరోజు మీరు ఏమైనా చేయొచ్చుగాక ఆ జగన్ అనే పేరు రేపు మిమ్మల్ని ఏం చేస్తుంది అని మీరు భయపడుతూ సస్తూ బతకాల్సిన పరిస్థితులు మీకు రాకుండా ఉండాలి అంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో రోడ్ల గురించి ఆలోచించండి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ఎలా రన్ చేయాలి ఆలోచించండి. ప్రైవేట్ పరం చేయడానికి కాదు, ప్రభుత్వం మెడికల్ కాలేజీలు విద్యార్థులకు ఎలా మేలు జరుగుతాయి అని ఆలోచించండి. విద్య, వైద్యం పైన కాన్సన్ట్రేషన్ చేయండి. మంచి విద్య, ఉచిత విద్య ప్రజా విద్యార్థులకు ఎలా అందించాలి, పేదరిక నిర్మూలన ఎలా చేయాలి ఆలోచించండి. శాంతి భద్రతల గురించి ఆలోచించండి. రాష్ట్రంలో రోడ్ల గురించి ఆలోచించండి. ఇలాంటి ప్రజా సమస్యల గురించి ఆలోచిస్తూ పెట్టుబడులు ఎలా తేవాలో ఆలోచించండి. గత ప్రభుత్వంలో చేసిన మంచిని ఎలా ముందుకు తీసుకెళ్లాలో ఆలోచించండి. పేర్లు మార్చేదానికి కాదు, రెడ్ బుక్ చూపించి బెదిరించేదానికి కాదు మీకు ప్రజలు అధికారం ఇచ్చింది. ప్రజలు మీకు అధికారం ఇచ్చింది మంచి పరిపాలన చేయడానికి, శాంతి భద్రతలను చూసుకోవడానికి, ప్రజలను కాపాడడానికి. ఇలా బెదిరించడానికి కాదు, ప్రతిపక్ష పార్టీ లేకుండా చేయడానికి కాదు అని కూటమి పార్టీలకు, చంద్రబాబుకు, లోకేష్ బాబు గారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.